నేటి వాగ్దానము యిర్మీయా గ్రంథము ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. నేను నీకు తోడై ఉన్నందున వారు నీపైని విజయము పొందజాలరు. ప్రియ దైవజనమా, దేవుని పని కొరకు యిర్మీయాను తల్లి గర్భములో రూపింపబడక మునుపే తనకు ప్రవక్తగా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఇశ్రాయేలు ప్రజలను సరిచేయడానికి దేవుని మాటలను యథాతథంగా చెప్పాలని రాజుల యొద్దకు, ప్రధానుల యొద్దకు, యాజకుల యొద్దకు వెళ్ళి ధైర్యంగా దేవుని మాటలు వారికి చెప్పి సరిచేయమంటాడు. వారు నిన్నేమి చేయలేరు, ఎందుకంటే నేను నీకు తోడై ఉంటాను గనుక నీపై వారికి విజయం కాదు కదా, అపజయమే అంటాడు. ప్రభు పని కొరకు పిలువబడిన దైవ సేవకులారా, ధైర్యంగా సాగిపోండ్రి, దేవుడు మీకు తోడుగా ఉంటాడు. దేవా, నీ పనిలో సాగిపోవచ్చున్న నీ సేవకులందరికీ తోడుగా ఉండి బలపరిచి నడిపించుమని యేసయ్య నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్.